మన ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. హోసన్న అనుదినం దేవునితో సందేశాలను వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా ప్రవచన గ్రంథం 4వ అధ్యాయం 14వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యెరూషలేమా, నీవు రక్షించబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగి వేసుకొనుము. దేవాతి దేవుడు తన జనులైన ఇశ్రాయేలీలతో, యెరూషలేము పట్టణస్థులతో ఒక శ్రేష్టమైన మాట చెబుతున్నారండి. దైవజనుని చేత ఆ ప్రజలకు ఒక వాక్కును ప్రకటించమని దేవుడు తన మనసులో ఉన్న ఆలోచనను దైవ సేవకుడికి చెబితే, ఈ దైవ సేవకుడు ప్రజల యొద్దకు వెళ్ళి ప్రజలతో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నాడు. యెరూషలేము నివాసులారా, దేవుని పేరు పెట్టబడిన ప్రజలారా, దేవుడు మీతో ఈ మాట చెప్పమన్నారు అని ఒక కఠినమైన మాట అండి. ప్రజలకు అది కఠినమైన మాటే, దేవునికి అది సంతోషకరమైన మాట. ఆ కఠినమైన మాట ప్రజలతో చెప్తున్నారు. చూడండి, మీరు మీ దేశం, మీరు మీ కుటుంబం రక్షించబడినట్లు మీ హృదయమును కడుగుకొనండి. అంటే దేవుని పేరు పెట్టబడిన ప్రజలు హృదయం కడగబడలేదా? కడగబడింది. దేవుని పేరు పెట్టబడిన ప్రజల హృదయములో పాపం విడిచిపెట్టలేదా? విడిచిపెట్టబడింది. కడగబడిన ప్రజలతో, హృదయము శుద్ధి చేయబడిన ప్రజలతో మరలా ఒక హెచ్చరికతో కూడిన మాట. ఎందుకు ఈ మాట వారితో చెప్పాడు అంటే, మరలా వారి హృదయం దేవుని వైపు నుండి లోకం వైపు మరలుకుంది. పాపయుక్తమైన వాటి వైపు వారి హృదయము తిరగబడింది. అందుకే దేవుడు అంటారు, చూడండి, మరలా మీ హృదయము కడగబడాలి, మీ హృదయము శుద్ధి చేయబడాలి, మీ హృదయము పవిత్రపరచబడాలి. ఇప్పటి వరకు మీ హృదయములో గూడు కట్టుకొని ఉన్న పాపమును విడిచి మరలా మీ హృదయము పవిత్రపరచబడినట్లుగా, మరలా మీ హృదయము పాపములో నుంచి రక్షించబడినట్లుగా ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, మీ హృదయమును మీరు కడుగుకొనండి, మీ అంతరంగమును మీరు శుద్ధి చేసుకోండి. మీ హృదయము పవిత్రపరచబడినట్లు, మీ హృదయము పరిశుద్ధపరచబడినట్లు మిమ్మల్ని మీరే పరిశుద్ధ పరుచుకునేదానికి, మీ హృదయమును మీరు కడుగుకునేదానికి ప్రయత్నం చేయండి అంటూ వారికి ఒక హెచ్చరికతో కూడిన మాట చెప్తున్నాడు. ఇదిగో మీ హృదయం కడగబడాలి, మీ హృదయం శుద్ధి చేయబడాలి అని దైవ సేవకుడి ద్వారా దేవుడు ఆ మాట ప్రజలకు తెలియచేస్తున్నాడండి. నిజమే, ఈ రోజున దేవునిని నమ్ముకున్న వారి హృదయం పాపముతో నింపబడిపోయింది. దేవునిని ఎరిగిన వారే, దేవుని ఆజ్ఞలలో నడిపించబడుతున్నాం అంటున్న వారే ఈ రోజున ఏమైపోయారంటే హృదయాన్ని పాపముతో నింపుకున్నారండి, హృదయాన్ని లోకముతో నింపేసుకున్నారండి. అందుకే హృదయము పాపముతో నింపబడి పోయినందువలనే మనం ఏ మేలు చూడలేకపోతున్నాం, ఏ దీవెన అనుభవించలేకపోతూ ఉన్నాం. ఒకవేళ ఇప్పటి వరకు నీ హృదయం కడగబడక, నీ హృదయం శుద్ధి చేయబడక, నీ హృదయం పవిత్రపరచబడక, ఇంకా నీ హృదయములో పాపాన్ని గూడు కట్టుకునేటట్లుగా చేసుకున్నావేమో, నీ హృదయంలో పాపం నిలిచిపోయిందేమో, ఈ ఉదయకాల సమయంలో పశ్చాత్తాపపడి నీ హృదయము కడగబడినట్లుగా, నీ హృదయం శుద్ధి చేయబడినట్లుగా ఈరోజు దేవుని పాదాలు నువ్వు పట్టుకోగలిగితే నిశ్చయముగా శుద్ధి చేయబడిన హృదయము వలె నా దేవుడు నీ హృదయమును మార్చబోతూ ఉన్నాడు. అందుకే దావీదు కూడా తన కీర్తనలో ఒక మాట రాస్తున్నాడండి. అయ్యా, నేనేదో తెలిసో తెలియకో నేను జారిపోయాను, తెలిసో తెలియకో నేను పడిపోయాను, తెలిసో తెలియకో నా హృదయంలో పాపాన్ని దాచిపెట్టుకున్నాను. కనుక ఇప్పుడు ఆ పాపము పోవునట్లుగా, నా హృదయము శుద్ధి చేయబడినట్లుగా నా హృదయాన్ని కడగండి. ఎలా కడుగుతారు అంటే హిమము కంటే తెల్లగా నా హృదయం కడగబడాలి, నా హృదయం శుద్ధి చేయబడాలి, నా హృదయము పవిత్రపరచబడాలి అని నీవు దేవుని పాదాలు పట్టుకొని ప్రభువుని అడగగలిగితేనండి, నిశ్చయముగా ఈ ఉదయకాల సమయంలో నా ప్రభుని అంతరంగమును శుద్ధి చేయబోతూ ఉన్నాడు, నీ అంతరంగమును కడిగివేయబోతూ ఉన్నాడు. ఇప్పటి వరకు దాచుకున్న ప్రతి పాపమును ఆయన శుద్ధి చేసి ఒక పవిత్రమైన హృదయముగా నా దేవుడు నీ హృదయమును మార్చునుగాక. అంటే నీ హృదయము పవిత్రమైనదిగా, నీ హృదయము పరిశుద్ధమైనదిగా కడగబడితే దాని దీవెనలే ప్రత్యేకంగా ఉంటున్నాయండి. అంటే కడగబడకపోతే దీవెన కలగదా? కలగదు. పరిశుద్ధ పరచబడకపోతే ఆశీర్వాదం కలగదా? కలగదు. నీవు కడగబడితేనే దేవుని ఎదుట నిలబడుతావు, నీవు శుద్ధి చేయబడితేనే దేవుణ్ణి చూడగలుగుతావు, నీవు శుద్ధి చేయబడితేనే ఆయన ముఖదర్శనాన్ని నువ్వు చూడగలుగుతావు. ఎందుకు అంటే మన దేవుడు పరిశుద్ధత కలిగిన వాడు. మన దేవుడు ఎవరు అంటే పరిశుద్ధతకు నాంది పలకగలిగిన వాడు, పరిశుద్ధ స్థలంలో నివసించగలిగిన వాడు, పరిశుద్ధ స్థలంలో నివాసము చేయగలిగిన వాడు. కనుక మనకు మనము పరిశుద్ధపరుచుకుంటే ఆ పరిశుద్ధ స్థలములోనికి ఆయన దిగి వచ్చి మన పట్ల అద్భుతం చేయగలుగుతాడండి. మన పట్ల ఆశ్చర్యమైన కార్యం జరిగించుటకు ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. అందుకని నీ హృదయము కడగబడినదై, నీ హృదయము శుద్ధి చేయబడినదై దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుని యొద్ద నుంచి వచ్చే ప్రతి దీవెన నీవు పొందుకోగలుగుతావు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు ఒక్కసారి పరీక్షించుకో. నీ హృదయము కడగబడిందా? కడగబడిన ఆ హృదయంలో మరల లోకం అడుగుపెట్టిందా? కడగబడిన ఆ హృదయంలో మరల లోక సంబంధమైన వచ్చి నిలిచిపోయాయా? ఒక్కసారి ఆలోచించు. ఆలోచించి మరలా నీ హృదయమును నీవు కడుగుకోగలిగితే, నీ హృదయమును నీవు శుభ్రపరుచుకోగలిగితే, నీ హృదయమును నీవు పరిశుద్ధపరుచుకోగలిగితే నిశ్చయముగా నా ప్రభు నీతో నివసించబోతూ ఉన్నాడు. నివసించిన ఆయన నీ పట్ల కార్యమును జరిగించబోతూ ఉన్నాడు. అందుకని దేవుడు చెప్తున్నారు, బాబు ఆ ప్రజల యొద్దకు వెళ్ళి ఆ ప్రజలతో చెప్పు, వారి హృదయము కడగబడలేదు, వారు రక్షించబడినట్లుగా, వారి కుటుంబం రక్షించబడినట్లుగా నీవు వారితో చెప్పు. మొదట మీ హృదయమును కడుగుకోమని చెప్పు అని ఆ రోజు వారితో చెప్పాడు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మీతో చెప్తున్నాడు, నిశ్చయముగా మీ హృదయము కడగబడితే అద్భుతాన్ని చూడగలుగుతారండి. దేని చేత మన హృదయాన్ని కడుగుకోవాలి? దేని చేత మన హృదయము కడగబడితే మనకు మేలు కలుగుతుంది? పరిశుద్ధ గ్రంథము నుండి ఓ చిన్న మాట జ్ఞాపకం చేసుకుందాం. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమ కలిగిన సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. పౌలు అంటారు, దైవజనుడైన పౌలు గారు ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు సంఘముతో. సంఘమా, దేవుని మనసులో ఉన్న ఉద్దేశం, దేవుని మనసులో ఉన్న ఆలోచన ఏంటి అంటే, సంఘములో మడత, మచ్చ, అట్టిది ఏదైనా లేకుండా మహిమ కలిగిన సంఘముగా ఆయన ఎదుట నిలబెట్టుకోవాలి అని ఆయన వాక్యము చేత సంఘాన్ని ఏం చేస్తున్నాడంటే, ఉదక స్నానం అంటే సంఘాన్ని శుభ్రపరుస్తున్నాడు, సంఘాన్ని కడుగుతూ ఉన్నాడు. సంఘములో మచ్చ మడత లేకుండా ఆయన ఏం చేస్తున్నాడు, పరిశుద్ధపరుస్తున్నాడు అని సంఘానికి ఆయన ఒక శ్రేష్టమైన ఉపదేశాన్ని ఉపదేశిస్తున్నాడండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, సంఘములో ఉన్న వ్యక్తి అంటే, సంఘం అంటే ఏదో నాలుగు గోడలు కట్టి పైన రేకులో స్లాపో వేసి దాంట్లో నాలుగు చైర్లు వేసి రెండు బాక్సులు పెట్టి ఒక మైక్ తీసుకొని మాట్లాడేది కాదండి సంఘం.
సంఘం అంటే అది కాదు. సంఘం అనేది ఎలాంటిదంటే పవిత్రమైనది. సంఘం అంటే ఎలాంటిదంటే పరిశుద్ధమైనది. సంఘం ఎలాంటిదంటే మచ్చ, మడత, కల్మషము లేనిది. సంఘం అంటే ఆ సంఘముగా ఉండాలని ఆయన కోరుకున్నాడు. అందుకే పౌలు అంటారు, మీరు సంఘముగా చేర్చబడ్డారు. సంఘముగా చేర్చబడిన మీలో ఏముండాలి అంటే పరిశుద్ధత ఉండాలి. మీ హృదయం ఎలా ఉండాలంటే దినదినము వాక్యము చేత కడగబడిన హృదయము వలె ఉండాలి. అంటే నీ హృదయము దేని చేత కడగబడాలి అంటే వాక్యము చేత. అందుకే పౌలు అంటాడు, వాక్యమనే ఉదక స్నానము, వాక్యమనే ఉదక స్నానము నీ హృదయాన్ని కడగాలి. అంటే వాక్యము చేత నీ హృదయము సరిచేయబడాలి, వాక్యము చేత నీ హృదయము సరిదిద్దబడాలి. చూడండి, సంఘములో చాలామంది ఒక హెచ్చరికతో కూడిన మాట సంఘములో చెప్పారనుకో, సంఘముతో దేవుడు మాట్లాడారనుకో, సంఘం ఏమంటుందంటే, అందరు కాదులేండి, కొందరు ఏమంటారంటే, ఎప్పుడు చూచినా ఈయన ఈ వాక్యము చేత హెచ్చరించటమేనా, ఈ వాక్యము చేత గుచ్చటమేనా, ఈ వాక్యము చేత బాధించటమేనా, ఎప్పుడు చూచినా హెచ్చరిక హెచ్చరిక హెచ్చరిక, కడుగుకోండి కడుగుకోండి అంటున్నారు. కానీ ఏ ఒక్కరోజు కూడా, ఏ క్షణము కూడా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు అని ఏ ఒక్కరోజు కూడా చెప్పరేంటి అనే వ్యక్తులు సంఘములో లేకపోలేదండి. కాకపోతే చూడండి, మీరు ఏమి చేసినా, మీరు ఎలా బ్రతికినా, మీరు ఎలా నడిపించబడుతున్నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మీకు ఇల్లు కట్టిస్తాడు, దేవుడు మీ గర్భాన్ని తెరుస్తాడు, దేవుడు మీకు మేలు చేస్తాడు, దేవుడు మీకు ఉద్యోగాలు ఇస్తాడు, దేవుడు మీకు ఒక మంచి స్థితిని ఇస్తాడు అని చెప్పారనుకోండి, ఎంత ఆనందపడుతారో, ఎంత సంతోషకరంగా అడుగులు వేస్తారో. అదే కానీ వాక్యము చేత కడగబడాలి, వాక్యము చేత సరిచేయబడాలి అని ఒక్కసారి మనం హెచ్చరించామనుకోండి, ఒక్కసారి వాక్యము చేత మనం మాట్లాడామనుకోండి, వారి ప్రవర్తన తీరే, వారి మాట శైలే మారిపోతుందండి, మారిపోతుంది. అంటే ఇలాంటి వ్యక్తులు దేవుని ఎదురు నిలబడేదానికి ఆస్కారం లేదు. ఇలాంటి వ్యక్తులు దేవునితో ఉండేదానికి ఆస్కారం లేదు. ఏ వ్యక్తి అయితే వాక్యం చేత సరిచేయబడుతాడో, ఏ వ్యక్తి అయితే వాక్యము చేత హృదయమును కడుగుకుంటాడో, ఏ వ్యక్తి అయితే వాక్యము చేత తన్ను తాను పవిత్రపరుచుకుంటాడో, నిశ్చయముగా ఆ వ్యక్తితో దేవుడు ఉండగలుగుతాడు.
దేవుడు నివసించగలుగుతాడు, దేవుడు ఆ వ్యక్తితో అడుగులు వేయగలుగుతాడు. ఎందుకని అంటే ఈ వ్యక్తి వాక్యము చేత సరిచేసుకుంది, ఈ వ్యక్తి వాక్యము చేత కడగబడింది, ఈ వ్యక్తి వాక్యము చేత శుద్ధి చేయబడింది అని దేవుడు ఆ వ్యక్తి హృదయమును చూచి ఆ వ్యక్తి హృదయంలో పరిశుద్ధతను కోరుకొని ఆ వ్యక్తి హృదయం కడగబడినదై ఉండినందువలన దేవుడు ఆ ఇంట్లో అడుగు పెడతాడండి, ఆ ఇంట్లో నిలిచి ఉండగలుగుతాడండి, ఆ వ్యక్తిలో నిలిచి ఉండగలుగుతాడు. దేవుడు ఆ వ్యక్తితో ఉన్నాడు అనుకో, దేవుడు ఆ వ్యక్తితో నివసించాడు అనుకో, నిశ్చయముగా ఆ ఇంట్లో ఆనందం ఉండగలుగుతుంది, ఆ ఇంట్లో సంతోషం ఉండగలుగుతుంది, ఆ ఇంట్లో దీవెనకరంగా ఆ కుటుంబం సాగి వెళ్ళగలుగుతుంది. అందుకని వాక్యము నీ ఎదుటికి వచ్చి నీ హృదయాన్ని సరిచేయునప్పుడు, నీ హృదయమును హెచ్చరిక చేయునప్పుడు, నీ హృదయముతో గద్దింపుతో కూడిన మాట నీ హృదయాన్ని తాకుతున్నప్పుడు నీవు శిరస్సు వంచి ఆ వాక్యము చేత నీ హృదయాన్ని కడుగుకోగలిగితే, నీ హృదయాన్ని పవిత్రపరుచుకోగలిగితే నిశ్చయముగా ఆయన నీకు మేలే చేయగలుగుతాడు, ఆయన నీకు క్షేమమునే దయచేయగలుగుతాడు. ఎందుకంటే ప్రభు సమీపంగా ఉన్నాడు, ప్రభు ప్రత్యక్షం కాబోతూ ఉన్నాడు, ప్రభు మేఘాల మీద అడుగు పెట్టబోతూ ఉన్నాడు, ఆయన మధ్య ఆకాశంలో అడుగు పెట్టబోతూ ఉన్నాడు. మధ్య ఆకాశంలో అడుగు పెట్టినప్పుడు క్రొత్త నిబంధన సంఘం ఆయన కలుసుకోబోతుంది, ఆయన ఎదుట నిలబడబోతుంది. రేపటి రోజున నీవు ఆయన ఎదుట నిలబడాలి అంటే ఏం చేయాలి? వాక్యం అనే ఉదక స్నానము చేత నీ అంతరంగం పరిశుద్ధపరచబడాలి, నీ అంతరంగం శుద్ధి చేయబడాలి, నీ అంతరంగంలో మలినం, నీ అంతరంగంలో కల్మషం, నీ అంతరంగంలో పాపం కడిగివేయబడినట్లుగా ప్రతిదినం నువ్వేం చేయాలంటే వాక్యముతో నీ హృదయాన్ని నీవు సరిచేసుకుంటూ వెళ్ళాలండి, సరిచేసుకుంటూ వెళ్ళాలి. సంఘంలో ఎందుకు నీవు అడుగు పెట్టాలో తెలుసా? సంఘంలో నువ్వు ఎందుకు రావాలో తెలుసా? సంఘంలోనికి వచ్చి ఎందుకు వాక్యం వినాలో తెలుసా? ఏదో పొగడతలు దొరుకుతాయని కాదు, ఏదో సన్మానిస్తారని కాదు, ఏదో నీవు ఏది చేసినా దేవుడు ఆశీర్వదిస్తారని చెబుతారని కాదు. నువ్వు సంఘంలోనికి ఎందుకు రావాలంటే వాక్యము చేత నన్ను నేను సరిచేసుకోవాలి, వాక్యము చేత నన్ను నేను పవిత్రపరుచుకోవాలి, వాక్యము చేత నన్ను నేను కడుగుకోవాలి అని నువ్వు దేవుని సన్నిధిలోనికి ఆశతో రాగలిగితే దేవుడు నీ అంతరంగమును ఎలా కడుగుతాడంటే వాక్యము చేత. వాక్యము చేత నీలో ఉన్న మచ్చ, మడత, డాగు, కలంకం అట్టిది ఏది లేకుండా మహిమ కలిగిన వ్యక్తిగా దేవుడు నిన్ను చేస్తాడు. మహిమ కలిగిన వ్యక్తిగా దేవుడు నిన్ను తీర్చిదిద్దుతాడు. నీలో ఎలాంటి అపవిత్రత లేకుండా రోజు వాక్యం ఏం చేస్తుందంటే నిన్ను కడుగుతూ వస్తుంది. అందుకే ఓ సేవకుడికి నేను కూడా మీతో చెప్తున్నానండి, నిశ్చయముగా ఒకవేళ ఏదో చర్చికి వెళుతున్నాను, ఆవరణంలో ఉంటున్నాను, ఆవరణంలో వాక్యం అంగీకరిస్తున్నాను అని నీవు అనుకోకుండా ప్రతిదినం నీ హృదయం కడగబడినదై, ప్రతిదినం వాక్యము చేత నీ హృదయము కడుగుకుంటూ నీవు మనసులో తలంచవలసింది ఒకటే, దేవుడు ఒకరోజు రాబోతున్నాడు, దేవుడు ఒకరోజు అడుగు పెట్టబోతున్నాడు, నేను ఆయనను చేరాలంటే నాలో పరిశుద్ధత ఉండాలి, ఆయన ఎదుట నేను నిలబడాలంటే నాలో కల్మషం ఉండకూడదు, నా హృదయం పరిశుద్ధమైనదిగాను పవిత్రమైనదిగాను నా హృదయాన్ని నేను కడుగుకుంటే నేను నా దేవుని ఎదుట నిలబడుతాను అనే ఆలోచనతో నీవు వాక్యాన్ని అంగీకరించగలిగితే ఆ వాక్యం నీ హృదయములో పాపము లేకుండా కడిగి వేస్తుందండి. అందుకే దావీదు కూడా అంటాడు కదండి, అయ్యా నేను పాపము చేయకున్నట్లు నీ వాక్యమును నా హృదయములో నేను దాచుకున్నాను. అంటే దేవుని వాక్యం ఏం చేస్తుందంటే నీ హృదయములో ఉన్న పాపాన్ని కడిగి వేస్తుంది, నీ హృదయములో ఉన్న పాపమును తీసివేస్తుంది. దేవుని వాక్యం నీ హృదయములో ఉన్నదనుకోండి, నీ హృదయంలో పాపము అడుగు పెట్టదు, పాపయుక్తమైనవి నీ హృదయంలో అడుగు పెట్టవు. కారణం ఏంటంటే వాక్యం నీ హృదయంలో ఉన్నంతకాలం, వాక్యం నీ హృదయంలో నిలిచి ఉన్నంతకాలం ఏ పాపం నీ దరికి రానివ్వదు. వాక్యం ఏం చేస్తుందంటే నీ హృదయాన్ని ప్రతిదినం కడుగుతుంది. నీలో అపవిత్రత అడుగు పెట్టకుండా, నీలో అపవిత్రమైనవి నిలిచి ఉండకుండా వాక్యం ఏం చేస్తుందంటే ప్రతిరోజు ఉదక స్నానం, అంటే ప్రతిరోజు నిన్ను కడుగుతుందండి, కడుగుతుంది, శుభ్రపరుస్తుంది, శుభ్రపరుస్తుంది. ఎందుకు శుభ్రపరుస్తుందంటే నీవు ఆయన పోలికలోనికి వచ్చున్నట్లు, నీవు ఆయన ఎదుట నిలబడినట్లు, నీవు ఆయన ముఖ దర్శనాన్ని చేయునట్లు, ఆయనతో నీవు, నీతో ఆయన ఉండునట్లు ఈ వాక్యం ఏం చేస్తుందంటే ప్రతిరోజు నిన్ను కడుగుతుంది. కడగబడినప్పుడు నీ హృదయం తేట తెల్లగా ఉంటుంది. తేట తెల్లగా ఉన్నప్పుడు దేవుడు అక్కడ నివాసం చేస్తాడు. అందుకే లేఖనములో కూడా చక్కగా రాయబడిన మాట ఏంటి తెలుసా? ఏ వ్యక్తి అయితే పరిశుద్ధుడిగా మలచబడుతాడో ఆ పరిశుద్ధత కలిగిన దేవుడట వారి మధ్యలోనికి వచ్చి నివాసం చేస్తాడంటే, ఆయన వారి మధ్యలోనికి వచ్చి నివాసం చేస్తాడు కనుక ఇక మీదట ఏం చేస్తారంటే ఆ కుటుంబమైనా, ఆ వ్యక్తిగత జీవితమైనా, ఆ సంఘమైనా ఏం చేస్తుందంటే సంతోషంతో పాటలు పాడుతారంటండి, ఆనందకరంగా అడుగులు వేస్తారంట. ప్రజలారా ఎందుకు ఇంత ఆనందం అని అడిగామనుకో, వారు ఒకటే అంటారు, అయ్యా మమ్మల్ని మేము వాక్యంతో కడుగుకున్నాం, వాక్యము చేత మమ్మల్ని మేము ఉదక స్నానం చేసుకున్నాం, మా హృదయం కడగబడినదై ఉండినందువలన దేవుడు మా మధ్యలోనికి వచ్చి నివసిస్తున్నాడు కనుక ఇప్పుడు ఆయన మాతో ఉంటే మాకు సంతోషం కాక, మాకు ఆనందం కాక కన్నీరు ఎందుకుంటుందయ్యా, ఆనందకరంగా బ్రతుకుతున్నాం అని ఏ వ్యక్తి అయినా చెప్పగలడండి. ఓ సేవకుడిగా నా ముగింపు మాటలుగా నేను కూడా మీతో చెప్పే మాట ఏంటంటే, ఒకవేళ ఇప్పటి వరకు నీ హృదయం కడగబడలేదేమో, నీ హృదయం పరిశుద్ధపరచబడలేదేమో, నీ హృదయం పవిత్రపరచబడలేదేమో, ఈరోజు వాక్యము చేత నిన్ను నీవు కడుగుకోగలిగితే, నిన్ను నీవు పరిశుద్ధపరుచుకోగలిగితే, నిన్ను నీవు పవిత్రపరుచుకోగలిగితే నా ప్రభువైన యేసు క్రీస్తు నిశ్చయముగా మీ కుటుంబాల మధ్య నిలిచి సంతోషాన్ని, ఆనందమును దయచేయునుగాక. మీరు వాక్యము చేత పరిశుద్ధపరుచుకొని పవిత్రపరుచుకొని మీరు నిలబడగలిగితే ప్రభు రెండవ రాకడలో ఆయన ఎదుట మీరు మహిమ కలిగిన వ్యక్తిగా నిలిచి ఉండబోతూ ఉన్నారు. మహిమ కలిగిన వ్యక్తిగా నిలిచి ఆయన ముఖ దర్శనమును మీరు చేయుదురుగాక. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మరొక దినములో మేము అడుగుపెట్టి మిమ్మల్ని స్తుతించే భాగ్యం మీరు అనుగ్రహించారు. నిజమే, మా హృదయము కడగబడాలని, మా హృదయము వాక్యము చేత సరిచేయబడాలని మీ లేఖనంలో సెలవిచ్చినట్లుగా మాలో మచ్చ, మడత, డాగు, కలంకము లేకుండా వాక్యము చేత మా హృదయాన్ని కడుగుకుంటున్నామయ్యా, మా హృదయాన్ని పవిత్రపరుచుకుంటున్నాం. మీరు మా మధ్య నిలిచి మాకు ఆనందాన్ని దయచేయండి. మీరు ప్రత్యక్షమైనప్పుడు నీ ఎదుట మహిమ కలిగిన వ్యక్తులుగా, మహిమ కలిగిన సంఘముగా మేమందరం నిలబడి మీ ముఖ దర్శనము చేయునట్లుగా మీరు సహాయము చేయండి. ఈ దినమంతా ఈ ప్రజల హృదయం కడగబడినదై ఈ ప్రజలు ఎక్కడ నిలబడినా అక్కడ మీరు వారితో కూడా నిలిచి కార్యమును మీరు జరిగించమని, ఈ దినమంతా ఈ ప్రజలకు క్షేమమును కలగచేయమని, ఆశీర్వాదాన్ని దయచేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మీ అంతరంగమును పరిశుద్ధపరిచి మీ హృదయాన్ని కడిగి నా దేవుడు మీతో కూడా నిలిచి మీకు ఆనందము దయచేయునుగాక.